నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి అనే దానికంటే విధ్వంసం సృష్టిస్తున్నాయి అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అటు తెలంగాణ, ఆంధ్రలోని చాలా ప్రాంతాలు నీట మునిగిన ప్రాంతాలు కూడా చాలానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనంతో ఈ వర్షం బీభత్సం అయితే కనిపిస్తూ ఉంది మనకైతే. ఏదైతే ముఖ్యంగా తెలంగాణలో చెప్పుకుంటే తెలంగాణలో ఆల్రెడీ అధికారులందరూ కూడా ఇక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించారు. అటు ఉమ్మడి మెదక్, అదేవిధంగా kamareddy, నిజామాబాద్ ఈ పరిసర ప్రాంతాలు, నిర్మల్ ఈ పరిసర ప్రాంతాలన్నిటి కూడా అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. అవసరమైతే తప్ప, ఎమర్జెన్సీ తప్ప మిగతా టైంలో బయటికి రావద్దు అని చెప్పేసి వాళ్ళకు అల్టిమేటం జారీ చేయడం జరిగింది అధికారులంతా కూడా. ప్రస్తుతం అయితే kamareddy కావచ్చు, మెదక్, సిద్దిపేట, ఈ నిర్మల్ లాంటి ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇంటి ఇంట్లోపల కూడా అంటే గ్రౌండ్ ఫ్లోర్లు ఉన్నప్పుడు కూడా ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీరు అనేది చేరిపోయి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే అధికారులు కావచ్చు, చాలా మంది అటు ఫైర్ సిబ్బంది వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ముఖ్యంగా ఈ వర్ష బీభత్సానికైతే తెలంగాణలోని మెదక్, సిద్దిపేట, kamareddy, ముఖ్యంగా kamareddy మాత్రం అసలు అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే kamareddy నుండి కావచ్చు, మెదక్, సిద్దిపేటలో నుండి వేరే ప్రాంతాలు వెళ్ళాలంటే కూడా రోడ్డు మొత్తం అంటే మనం ఏదైతే ఒక రోడ్డు ఉంటుందో ఆ రోడ్డు అంతా కూడా ఒక నదిలాగా ప్రవహిస్తుంది. దానిపైన రోడ్డు అంతా కూడా కొట్టుకోపోవడం జరిగింది. రాకపోకలు నిలిచిపోయి చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది మాత్రం ఇక్కడ kamareddy, సిద్దిపేట లాంటి ప్రాంతాల్లో చాలా మంది ప్రజలు బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు ఆ ఇళ్లలో. దయచేసి మమ్మల్ని రక్షించండి సార్ అంటూ కూడా వాళ్ళు సెల్ఫీ వీడియోలు తీసుకుంటూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. దీనిపైన సంబంధించి స్పందించినటువంటి అధికారులు ఎక్కడెక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ డ్రోన్ల సహాయం ద్వారా అక్కడ వాళ్ళు అంతా కూడా ఎంక్వైరీ చేసి సర్వే చేసి ఆ ప్రాంతాలకు వెళ్ళి వారికి ఆహారం అందించడం, లేదంటే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడం లాంటివి అయితే ప్రజెంట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు ఇప్పుడు ఏదైతే మెదక్, kamareddy, సిద్దిపేట లాంటి జిల్లాలో అయితే రెడ్ అలర్ట్ ప్రకటించారు. మిగతా జిల్లాలో ఉన్నటువంటి వేరే ఏరియాలు అటు ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ ప్రాంతాలను కూడా ప్రస్తుతం అధికారులు అయితే ఆ ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. జాగ్రత్తగా ఉండాలంటూ కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది. ఆ ఏరియాలో అయితే ప్రస్తుతం అటు పోలీసులు కావచ్చు, అటు అధికార యంత్రాంగం, నాయకులంతా కూడా తిరుగుతున్నారు. ప్రజల గురించి అయితే ఆరా తీస్తున్నారు. ఎవరికి ఎలాంటి సమస్య ఉందని చెప్పేసి వాళ్ళైతే అడగడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే ఈ వాన ఏదైతుందో ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మరి రెండు మూడు రోజుల వరకు కూడా ఇదే తరహాలో వర్షం అనేది భారీ నుంచి అతి భారీ వర్షాలు. సో ఇప్పటికి ఈ వర్షాలకే అతలాకుతలమై చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇదే వర్షం ఇంకా రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. సో అధికారులు అయితే అధికార యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, దీనిపైన స్పందిస్తూ ఆయా ప్రాంతాల్లో సర్వే చేస్తూ వాళ్ళను అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ పర్పస్ తప్పితే, అంటే అత్యవసర పరిస్థితులు తప్పితే మిగతా సమయాల్లో బయటికి రావద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇదే తరహాలో hyderabad లో కూడా సేమ్ సిచ్యువేషన్. hyderabad లో కూడా రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు కొన్ని ప్రాంతాలు నీటి మట్టం కావడం జరిగింది, జలమయం కావడం జరిగింది. ట్రాఫిక్ అయితే తీవ్ర అంతరాయం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇదే విషయంలో చూసుకుంటే ఆంధ్రాలో చూసుకుంటే అటు గుంటూరు, పల్నాడు లాంటి ప్రాంతాల్లో కూడా ఇదే సిచ్యువేషన్. సో ఓవరాల్గా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో రెండు రోజుల కురిసిన భారీ వర్షం మొత్తం బీభత్సం సృష్టించని చెప్పుకోవచ్చు. విధ్వంసం సృష్టించి చాలా మంది కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అయితే వాళ్ళు తినడానికి తిండి లేక కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. సహాయక చర్యల కోసం అటు ఆర్తనాదాలు చేస్తున్నారు. వారు బిల్డింగ్ల పైకి ఎక్కి, ఇంకా కొంతమంది మాత్రం వాళ్ళు వెహికల్స్ లో పోతున్నప్పుడు ఆ వరద ప్రవాహానికి కూడా చాలా మంది కార్లు కొట్టుకుపోయిన సంగతి నెలకొంది. లారీలు కావచ్చు, బస్సులు కావచ్చు, చాలా మంది ప్రజలు కూడా సిరిసిల్లలో అయితే ఒక వ్యక్తి కూడా ఆ వరదలో కొట్టుకోపోవడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి ఈ వర్ష బీభత్సానికి. సో ఇదే వర్ష ప్రభావం మరీ రెండు మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొట్టే అవకాశం ఉందన్నట్టుగా వాతావరణ శాఖ చెప్పడంతో అలర్ట్ అయిందని చెప్పుకోవచ్చు ప్రభుత్వ యంత్రాంగం. దీనిపైన అయితే జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది.